నమస్తే ప్రజలారా, Thehalka Newsకు స్వాగతం. అయ్యా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఇక యువకులు, విద్యాశాఖ మంత్రి, IT minister Nara Lokesh Babu గారు, మీ అందరికీ ఒక విన్నపం. చాలా సాంకేతికతను ఉపయోగించి వాట్సాప్, ఈ గవర్నెన్స్, ప్రజల చేతుల్లో ప్రభుత్వం అంటూ మీరు పెట్టారు. కానీ నిజానికి ఇది లేదు సార్, జరగడం లేదు. మీకు ఎవరో తప్పుడు సమాచారం ఇస్తున్నారు. ఎవరో ఒక ఉన్నతాధికారో లేకపోతే మరొకరో లేదంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్లో మీకు ఇస్తున్నది తప్పుడు సమాచారం. ప్రజల చేతిలో ప్రభుత్వం లేదు, ప్రజలు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ముఖ్యంగా పీజీఆర్ఎస్ అనే ఒక కార్యక్రమానికి ముందు జగన్ గారి గవర్నమెంట్లో స్పందన అని ఉండే, దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉండే. ఆ టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేస్తే వాళ్ళు నేరుగా ఒక అది విజయవాడ హెడ్ క్వార్టరో మరి ఎక్కడో ఏంటో దాన్ని రిసీవ్ చేసుకొని సంబంధిత జిల్లా, సంబంధిత మండలం, సంబంధిత గ్రామానికి సంబంధించి అది రెవెన్యూ వాళ్ళైతే రెవెన్యూ వాళ్ళకు ఒక ఫార్వర్డింగ్ వచ్చేది, ఒకవేళ పోలీసు సమస్య ఏదన్నా ఉంటే పోలీసు వారికి ఒక ఫార్వర్డింగ్ వచ్చేది. ఆ తర్వాత వాళ్ళు చాలా భయంతో జాగ్రత్తగా ఇది పైనుంచి మనకు ఒక ఆదేశం వచ్చింది అన్నట్టుగా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు అది మీరు ఎందుకు ఆ స్పందన అనే ఆ టోల్ ఫ్రీ నెంబర్ తీసేశారో, దానికి ఉన్నటువంటి ఆ టెలికాలింగ్ వ్యవస్థ ఏమైపోయిందో అర్థం కావట్లేదు. కానీ పీజీఆర్ఎస్ అని మొత్తం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తోలేశారు. ఒక్కసారి పోయి చూడండి సార్, ఎవరన్నా మీ గ్రౌండ్ లెవెల్లో. ఎందుకు ఇప్పుడు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అనేది ఉంది, ఈక్వల్ టు వాళ్ళకు పోలీస్ డిపార్ట్మెంట్తో సమానమైన పవర్స్ అన్నీ ఉంటాయి. వాళ్ళు సమాజంలో జరిగేటివన్నీ కూడా యూనిఫామ్ లేకుండా ప్రజల మధ్య తిరుగుతూ నివేదికలు అందజేస్తుంటారు. వాళ్ళని అడగండి, ఇంటెలిజెన్స్ ఆదేశించండి, పీజీఆర్ఎస్ ఏం జరుగుతోంది. ప్రతి సోమవారము రెవెన్యూ కార్యాలయాల దగ్గర కానీ, సబ్ కలెక్టర్ల దగ్గరికి కానీ, లేదంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం వేల వేల లక్షల కొలది సమస్యలు ఎత్తుకొని ముసలి వాళ్ళు, వికలాంగులు, సామాన్యులు అర్జీలు పట్టుకొని ఉంటే ఒక అధికారి ఎవరో చేసిన తప్పు ఉంటుంది, అది ఈ అధికారి దాన్ని సమర్థించాలా తీర్చాలా అంటే అది ఇంపాసిబుల్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఒత్తిడిని భరి భరించలేక సమస్య తీరిపోయిందంటూ సమస్య తీరకుండానే వాళ్ళకి ఇస్తున్నారు. ఒక సామాన్యుడు నాలుగు సార్లు ఐదు సార్లు దాన్ని ప్రయత్నం చేసి విసిగిపోతున్నాడు. దయచేసి మాకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ను మీరు ఇవ్వండి. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటే ఎన్ని రకాల సమస్యలు వస్తాయి, ఎలా వస్తాయి అనేది మీకు కూడా అర్థమవుతుంది. దీన్ని మీరు చాలా త్వరగా మీకు చేరాలని ప్రజలు బాధ్యతాయుతంగా దీన్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన విషయాలు కాదు, తెలియని విషయాలను, తెలుసుకోవాల్సిన విషయాలను కూడా Thehalka News మీ ముందర ఉంచుతుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కార మార్గాలు కూడా Thehalka News మీకు సూచిస్తుందని మేము తెలియపరుస్తున్నాం. Thank you friends, జై హింద్.